అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు, కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఈరోజు మీ బంధువులలో కూడా కొందరు మీకు వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎన్నో రోజుల నుండి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు మాత్రం మీ సంపాదన గురించి ఈ రోజు ఎవరితో కూడా తెలియజేయకుండా ఉండాలి. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక గొయ్యి తవ్వే స్వభావం కలిగి ఉన్నారు. జాగ్రత్త. ఈరోజు మీరు మాత్రము శత్రువుల నుంచి ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే రెండు ముత్తపు శంఖాలు తీసుకుని వాటిని రాత్రిపూట నిప్పుల్లో పడేసి కాల్చేటప్పుడు శత్రువుల పేర్లను గురించి తలుచుకుంటూ కాల్చండి. ఇలా చేయటం వల్ల శత్రువుల నుంచి ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది. ప్రియమైన వారితోటి ఆనందాన్ని పంచుకోగలుగుతారు. ఈరోజు ప్రేమికులకు మంచి రోజుగా ఉంది. ప్రేమను అనుభవించే ప్రయత్నాలలో ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. ఒకరినొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం సాధ్యమవుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేట్ విషయాల్లో లోపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం అనేది సాధ్యమవుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అయితే ఈరోజు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తగిన పత్రాలను కూడా వెంట తీసుకుని వెళ్ళాలి. వ్యక్తిగత ప్రయత్నాల్లో సాధ్యతరం అవుతాయి. లక్ష్యం మీద శ్రద్ధ చూపడం వల్ల విద్యార్థిని విద్యార్థులు మంచి ఫలితాలను అందుకుంటారు. మరి కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. కెరీర్లో కూడా మంచి సాధన వల్ల మంచిగా ముందడుగు వేసే ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు. విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలి అన్న ఆలోచనలు ఉన్న వారికి కూడా మంచి జరుగుతుంది. పెద్ద పెద్ద ఆలోచనలను నిర్వహిస్తారు. వ్యక్తిగత పనిపైన ఆసక్తి అనేది కలిగి ఉంటారు. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. నిర్వాహక పనులు కూడా జరుగుతాయి. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. జాగ్రత్త. అవగాహన చాలా అవసరం అవుతుంది. మీ పదాలను ఈ రోజు ఎవరితో పంచుకోకూడదు. మౌనంగా ఉంటేనే మంచిది. తొందరపాటుతో మరియు అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. ఈరోజు అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉంటేనే మీకు మంచిది. ఈరోజు ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోకండి. మరియు ప్రమోషన్ గురించి ఒక విషయం విడుదలయ్యే అవకాశం కూడా ఉంది. ఈ రోజు ఈ రాశి ఏదైనా పని ఫలితానికి భయంతో ఉండకండి. మీరు మాత్రం ధైర్యంతో ముందడుగులు వేయండి. మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు ఏ కొత్త పనిని మొదలు పెడదాం అనుకున్నా సరే మీరు మొదటగా మీ యొక్క జీవిత భాగస్వామితోటి, మీ భార్యతోటి చర్చించండి. ఒకరినొకరు మరి చర్చించుకున్న తర్వాత మాత్రమే మీరు మొదలు పెట్టడం అనేది చాలా అవసరం. లేకపోతే తర్వాత సమస్యలు అనేవి పెద్దదిగా పెరిగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ వహించాలి. ఉద్యోగ పరిస్థితి కూడా అప్పుడు మాత్రం మెరుగుపడుతుంది. వివాహంలో ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి ప్రయత్నించండి. మధ్యస్థమైనటువంటి సమయంగా ఉంది కాబట్టి వివాహ సంబంధంలో చేదు విషయాలు గుర్తుకు తెచ్చుకోకండి. ప్రారంభంలో ఉన్న చెడు సమస్యలను తొందరగా తొలగించుకోవాలి. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా మరి తలను నొప్పి, కంటి నొప్పి, లేదా కడుపు నొప్పి, పాదాలలో నొప్పి వంటి సమస్యలతో బాధపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటి పరిస్థితుల నుండి బయటకు రావాలంటే మరి పసుపు రంగు వస్తువులను అయితే దానం చేయాల్సి ఉంటుంది. ఇలా చేయట కారణంగా దోష నివారణ జరుగుతుంది. మీకు సమస్యలు అనేవి తొలగించబడతాయి. మరియు దత్తాత్రేయుని పూజించాలి. ఇక ఈరోజు భౌతిక సుఖ సంతోషాలు అయితే పెరుగుతాయి. గొడవలు జరగకుండా చూసుకోవాలి. కోపాన్ని ముఖ్యంగా నియంత్రణలో పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఈ రోజు ప్రేమ సంతానం పరిస్థితి మున్పటి కంటే మెరుగ్గా అప్పుడు మాత్రమే తయారవుతుంది. ఈరోజు అదృష్టంపై ఆధారపడి మీరు ముందుకు సాగలేరు. మీ పనులకు అడ్డంకులు అయితే ఉంటాయి. మీరు మాత్రము పూర్తి సహనంతో, ఓపికతోటి మాత్రమే పనులు చేస్తే మంచిది. చెవులు, గొంతు సమస్యలు కూడా కొన్ని కలిగే అవకాశాలు అయితే కొంతమందికి ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. తగిన మందులను సేకరించాలి. భూమి, భవనం, వాహనం కొనుగోలుకు అవకాశం కూడా ఉంది. ఈరోజు విద్యార్థులకైతే మంచి సమయంగా ఉంది. భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వాళ్ళకు ఉన్న విద్యార్థిని విద్యార్థులు మరి మంచి విద్యాన్ని అందుకోవాలనుకుంటే మాత్రము ఈ రోజు ఎరుపు రంగు దుస్తులను లేదా వస్తువులను గనక దానం చేయటం వలన మంచి ఫలితాలను అందుకుంటారు. విజయం అనేది సాధించడం అనేది సాధ్యమవుతుంది విద్యార్థిని విద్యార్థులకు. ఇక లక్కీ సంఖ్య 21 మరి లక్కీ కలర్ అయితే మరి ఈ రోజు రేగు. మరియు ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం పరిహారంలో కనకదుర్గమ్మ ఆలయ దర్శనం చేసుకుంటా, అలంకరణ వస్తువులను సమర్పించుట, ఎరుపు రంగు చీరలను 7 మహిళలకు దానంగా అందించట కారణంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. సమస్యలన్నీ కూడా చక్కగా వాటంతటా అవే పరిష్కార దిశగా వెళ్ళిపోవడం అనేది సాధ్యతరం అనేది అవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.